ఇంకోటి గురూజీ, దీపావళి రోజున చాలా కథలు చెప్తారు. Naraka chaturdashi అంటారు, రాముడు రాజ్యానికి తిరిగి వచ్చిన రోజు అంటారు. అసలు ఏది కరెక్ట్ దీంట్లో?
అన్నీ కరెక్టే. కారణం ఏంటంటే
3 యుగాలకు సంబంధించి 3 చెప్తారు.
ఆ రోజు 3 జరిగాయి.
ఆ!
అంటే రాముడు ఎప్పుడైతే రావణాసురుని ఎప్పుడు చంపాడు రాముడు?
హ్మ్.
ఈ దీపాలు ఒకదానికే కాదు, దసరా కూడా అన్వయిస్తుంది.
అవును.
దసరాలో రావణాసురుని చంపాడు రాముడు.
హ్మ్.
మన అందుకే దసరాలో చాలా మందికి విషయం తెలియదు.
అవును.
రావణాసురుని చంపుతున్నారు దసరా రోజు అంటే రాముడు రావణాసురుని చంపాడు కాబట్టి ఇప్పుడు ఆయన చంపుతున్నారు.
అవును.
దుర్గాదేవి మహిషాసురుని చంపింది
ఓకే. ఓహ్! అదే రోజు.
అదే రోజు. అందుకే దసరా చేసుకుంటున్నాం కదా మనం.
హ్మ్. హ్మ్.
దసరా చేసుకున్నాం ఏం దుర్గాదేవి ఆరాధించే ఉద్దేశమే అది.
అవును.
నవదుర్గ 9 రోజులు యుద్ధం చేసి 10వ రోజున చంపి విజయంగా వస్తుంది. విజయదశమి అని చెప్పేసి పిలుస్తాం.
ఓకే.
విజయంగా వెనక్కి తిరుగుతుంది. అదే సమయంలో పాండవులు ఇక్కడ విరాట పర్వం ముగించుకొని వాళ్ళ ఆయుధాలను తీసుకోవడానికి తీసుకుంటారు. వాళ్ళ ఆయుధ పూజ రోజు వాళ్ళ ఆయుధాలను వెనక్కి తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అర్థమైంది? అక్కడ అంతే 3 యుగాల్లో కూడా జరిగింది అది. అలాగే ఇక్కడ కూడా కృష్ణుడు అంటే కృష్ణుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు నరకాసురుని చంపడానికి, నరకాసురుడు వృత్తాంతం ఏంటంటే భూదేవి కొడుకు నరకాసురుడు అంటే భూదేవి కొడుకు, కానీ లోకకంఠుడుగా మారతాడు.
హ్మ్. హ్మ్.
వాడు తపస్సు చేసి ఒక వరం తీసుకుంటాడు. ఏంటి అంటే నా తల్లి చేతిలో నాకు చావు రావాలి, కన్నతల్లి ఎక్కడ పిల్లల్ని చంపదు,
హ్మ్. సంపదు.
అందువల్ల నా తల్లి చేతిలో నాకు చావు రావాలి అని చెప్పేసి వరం కోరుకుంటాడు వాడు.
ఓహ్!
అలా వరం కోరుకున్నప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, సత్యభామని తీసుకెళ్తాడు. ఆ రోజు ఎప్పుడూ లేని సత్యభామ నేను కూడా యుద్ధానికి వస్తాను, నాకు యుద్ధం చూడాలని ఉంది అని చెప్పేసి కృష్ణుడితో పాటు సత్యభామ కూడా వెళ్తుంది. వెళ్ళినప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, కావాలని చెప్పేసి వాడు బాణాలు వచ్చి కృష్ణుడు గుచ్చుకున్నట్టు చేసుకుని ఆయన మూర్చిపోయినట్టు ఆయన నాటకం చేస్తాడు. ఎప్పుడైతే కృష్ణుడు మూర్చిపోయాడో సత్యభామ కోపం వస్తుంది. సో కోపం రాగానే కృష్ణుడి ధనస్సు తీసుకొని ఆవిడ యుద్ధం చేయడం మొదలు పెడుతుంది. 6 వలయాలు ఉంటాయి నరకాసురుడి రాజ్యానికి. ఆ 6 వలయాలను కూడా ఛేదించి, ఓకేనా, సత్యభామ లోపలికి తనే రథం నడుపుకుంటూ, సారథి కూడా చచ్చిపోతాడు, తనే రథం నడుపుకుంటూ తనే యుద్ధం చేస్తూ ఆ 7 7 6 వలయాలను ఛేదించుకుని లోపలికి వెళ్ళి నరకాసురుని చంపుతుంది.
ఆ! యుద్ధం చేసుకుంటూ.
చంపిన తర్వాత అక్కడ 16,000 మంది గోపికా స్త్రీలు బలి ఇవ్వడానికి అని చెప్పేసి తెచ్చి పెట్టుకుంటాడు.
అవును.
ఆ 16,000 మందిని కూడా కృష్ణుడు పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ సత్యభామ తీసుకోవడానికి 2 కారణాలు
పెళ్లి చేసుకుంటారు. చేసుకోరని అంటారే కొందరు.
లేదు, చేసుకుంటాడు.
అవునా?
శాస్త్రాలు వాళ్ళందరూ కూడా ఒక ఋషిమునులు, పూర్వజన్మల్లో వాళ్ళందరూ కూడా ఋషిమునులు. వాళ్ళందరూ కలిసి కృష్ణుని తపస్సు చేస్తాడు. అంటే నాకు నువ్వు మాకు పతిగా రావాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా తపస్సు చేయడం వల్ల వాళ్ళందరూ గోపికా స్త్రీలుగా పుడతారు. వాళ్ళందరినీ కూడా కృష్ణుడు పెళ్ళాడతాడు. ఇది స్పష్టంగా ఉంది.
గురుగారు ఇంకొక డౌట్ అడగొచ్చా మధ్యలో? రాముడేమో ఏకపత్ని వ్రతుడు. అదే అవతారంలో పుట్టిన కృష్ణుడేమో ఈయన క్వైట్ కాంట్రాస్ట్. 16,000 మంది అష్టభార్యలు. ఏంటి గురుగారు, రెండు ధర్మమేనా? రెండింటిని ధర్మంగానే చూడాలా మనం?
రెండింటిని కూడా ధర్మంగానే చూడాలి. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నేను ఏకపతివ్రతుడుగా ఉంటాను అని చెప్పి రాముడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి రాముడికి ఒకటే.
అదే రాముడి తండ్రి అయిన దశరథుడికి 300 మంది పెళ్ళాలు.
నలుగురు అనుకుంటా కాదు. అచ్చా!
ముగ్గురు కాదు, 300 మంది పెళ్ళాలు.
అచ్చా! ఆ!
ఇది కూడా చాలామందికి తెలీదు.
అచ్చా!
దశరథుడికి Parashurama భయం ఉండింది.
ఆహా!
Parashurama మహాపరాక్రమి. ఆయన 21సారి భూప్రదక్షిణ చేసి క్షత్రియులు అనేవాడిని లేకుండా చేస్తాను అని చెప్పి దుష్ట క్షత్రియులందరినీ చంపుకుంటూ వచ్చిన ఆయన.
అవును.
ఈ దశరథ రాజ్యంలో ఏం జరిగేదంటే, Parashurama వస్తున్నాడు అనే మాట వినిపిస్తే Parashurama ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. నేను హోమంలో ఉన్నవాడిని, అంటే యజ్ఞం చేసేవాడిని, పెళ్లిలో ఉన్నవాడిని చంపను
ఆ! అచ్చా!
అని చెప్పి ప్రతిజ్ఞ ఉంటుంది. ఒక్కొక్కసారి Parashurama వచ్చేవాడు, కానీ ఒక్కొక్కసారి Parashurama వస్తున్నాడు అని చెప్పి మాట వినిపిస్తే చాలు దశరథుడు ఒక అమ్మాయిని చేసి పెళ్లి చేసుకునేవాడు.
పెళ్లి చేసి ఓడియమ్మ!
అలాగే జనకుడు ఒక హోమంలో కూర్చునేవాడు.
ఆహాహా!
జనకుడు హోమం చేస్తుండేవాడు, దశరథుడు పెళ్లి చేసుకునేవాడు. అలాగే జనకుడు చాలా పుణ్యం సంపాదిస్తాడు, దశరథుడు అలాగే 300 మంది దాకా పెళ్లి చేసుకుంటాడు.
ఓడియమ్మ!
దాంట్లో పట్టమహేశ్వరు ముగ్గురు దశరథుడికి.
ఓకే. ఓకే.
సో ఆ కాలంలో కూడా క్షత్రియుడు అనేవాళ్ళు అనేక భార్యలతో ఉండాలి అని చెప్పేసి ఉంటుంది. ఎందుకనంటే వాడి రాజ్యాన్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళ మీద నమ్మకం ఉండదు.
కరెక్ట్. అవును.
క్షత్రియుడైనా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రాజ్యం పెట్టుకుంటూ వెళ్ళాలి.
అవును.
అలా వెళ్ళాలి అన్నప్పుడు వాడికి ఎవరి మీద నమ్మకం ఉండదు. సొంత కుమారులనే వాళ్ళు నమ్మాల్సి వచ్చేది. వాళ్ళు సొంత వాళ్ళ పిల్లలకే వాళ్ళని ఆ రాజ్యాలని ఇవ్వాల్సి వచ్చేది రాజుగా.
కరెక్ట్. అంతే గదా! అవును.
వేరే వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు మోసం చేసి మొత్తం చేసుకుంటే ఏం చేయలేము.
అవును.
అందుకని దానికోసం అనేక భార్యలను పెళ్లి చేసుకునే పద్ధతి మన క్షత్రియ ధర్మంలో ఉండింది.
ఓకే.
అందువల్ల ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కృష్ణుడు చేసిన గొప్ప పని, కృష్ణుడు 16,000 మందిని పెళ్లి చేసుకున్నా సరే మనం ఎవ్వరం కూడా వేలెత్తి చూపని విధంగా వాళ్ళని చూసుకున్నాడు.
హ్మ్.
ఎందుకనంటే 16,000 మందితోనూ ఒకేసారి భోజనం చేసేవాడు
ఆ!
కృష్ణుడు. యోగి అని పిలుస్తాం కృష్ణుడిని.
అచ్చచ్చ!
యోగంగా 16,000 దేహాలను తీసుకొని 16,000 మందితో ఒకేసారి భోజనం చేసేవాడు, ఒకేసారి పడుకునేవాడు, ఒకేసారి వాళ్ళతో క్రీడించేవాడు.
బా! హ్మ్.
అలాగే కృష్ణుడు ఒక ఇంకో గొప్పతనం ఏంటంటే 16,000 మందిలోనూ 10 మంది మగబిడ్డలు, ఒక ఆడబిడ్డను పుట్టించాడు.
ఆ!
కృష్ణుడికి అంత సంతానం.
కృష్ణుడి సంతానం గురించి ఎక్కడ ప్రస్తావన లేదే?
వాళ్ళందరూ చచ్చిపోతారు దీంట్లో యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఒక శాపం వల్ల, గాంధారి శాపం వల్ల వాళ్ళందరూ కూడా మరణిస్తారు.
అచ్చచ్చ! ఆహా! అయ్యో!
వాళ్ళ వాళ్ళే కొట్టుకుని చచ్చిపోతారు అనమాట.
హ్మ్.
యదుకులము, యాదవ వంశం అంతా కూడా, యాదవం వీళ్ళే, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు.
ఆ! ఆ యదువంశ నాశనంలోనే వీళ్ళు గూడానా?
సాంబా లాంటివి చాలామంది పేర్లు ఉంటాయి దాంట్లో.
ఆ!
అష్టమహేశ్వర పిల్లలందరూ కూడా ప్రసిద్ధే. వాళ్ళంతా యుద్ధంలో పాల్గొంటారు, వాళ్ళంతా దీంట్లో యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ చాలా కథలు ఉంటాయి. వాళ్ళు కూడా రాక్షసులంతా చంపుకొని వస్తారు.
హుహు.
అలాగంతా చాలా కథలు ఉన్నాయి వాళ్ళవి. కానీ ముఖ్యంగా కృష్ణుడికి ఎంత గొప్ప ఇది, ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది మనకి, ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉన్నారనుకోండి, ఒక భార్యకి ఆస్తి ఇచ్చి ఇంకో భార్యకి ఆస్తి ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది.
అవును.
ఒక ఆవిడకి పిల్లలు పుట్టి ఇంకో ఆవిడ పిల్లలు పుట్టకపోతే సమస్య అవుతుంది. కానీ ఇక్కడ ఆ విషయమే లేదు. అందరికీ అన్ని ఇస్తున్నాడు, అందరితోనే ఉంటున్నాడు. వాళ్ళకి కావాల్సిన అంటే కృష్ణుడు మాతో ఉండాలి, అది వాళ్ళకి నెరవేరుతుంది. ఇంకా అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆక్షేపించడానికి లేదు.
బా! <chuckles> మరి నరక చతుర్దశికి లక్ష్మికి ఏంటి సంబంధం?
లక్ష్మీ క్షీరసాగర మథన సమయంలో లక్ష్మి వచ్చిన తేదీ Naraka Chaturdashi రోజు.
ఓహోహో!
లక్ష్మి అక్కడి నుంచి పుట్టిన తర్వాత 12 రోజులకి విష్ణుని పెళ్ళాడు. అది ఉత్థాన ద్వాదశి. ఉత్థాన ద్వాదశి రోజే విష్ణుని పెళ్ళాడుతుంది లక్ష్మీదేవి.
అదేంటి ఆ రోజు ఆయన యోగ నిద్ర నుంచి మేలుకునే రోజు కదా!
అదే అప్పుడు లేస్తాడు, అప్పుడే పడుకుని ఉంటాడు కదా విష్ణు, మరి అప్పటిదాకా పడుకుని ఉంటాడు, అప్పుడే లేస్తాడు.
అప్పుడే? ఆ!
లేవగానే పెళ్లి చేసుకుంటుంది లక్ష్మీదేవి.
ఓకే. ఓకే. <laughs>
అందువల్ల తులసి పండగ అని చెప్పేసి, తులసి కళ్యాణం అని చెప్పేసి కూడా అంటారు ఆ రోజు.
అచ్చా!
తులసి కళ్యాణం, తులసీదేవికి పూజ చేసి విష్ణువుకి తులసీదేవికి పూజ పెళ్లి చేస్తారు ఆ సమయంలో తులసి కళ్యాణం అని చెప్పేసి.
ఓకే. ఓహో!
ఇంకో విషయం ఏంటంటే ముహూర్తంలో అదే మొదటి పెళ్లి, అక్కడి నుంచి పెళ్లి ముహూర్తాలు మొదలవుతాయి.
ఈ ధన్వంతరి జయంతి అని కూడా నిర్వహిస్తారు ఎందుకు ఆ రోజు?
ధన్వంతరి కూడా విష్ణుమూర్తి అవతారం.
ఆ! ఓకే.
విష్ణుమూర్తి యొక్క ఒక క్షీరసాగర మథనంలోనే, నేను ఇందాక అన్నారు దశావతారాలు మాత్రం మాకు తెలుసు కదా అని, ఒక క్షీరసాగర మథనంలోనే 4 అవతారాలు చేశాడు ఆయన విష్ణుమూర్తి.
అవును. అవునా?
విష్ణుమూర్తి ఒక్కడే 4 అవతారాలు ఒకేసారి తీస్తాడు క్షీరసాగర మథనంలో. ఒకటి గరుత్మంతుడి మీద కూర్చుని ఈ పర్వతాన్ని తీసి, మేరు పర్వతాన్ని ఎవరు ఎత్తలేరు, చాలా పెద్ద పర్వతం.
అవును.
అందరూ క్షీరసాగర మథనం చేశారని చెప్తారు. ఆ పర్వతం అక్కడ ఎలా వచ్చింది?
అవును. నేను అనుకున్న కూర్మావతారం మీద కూర్చొని చిలుకుతారనేది కూడా
ఆ పర్వతాన్ని అదే అక్కడ పర్వతాన్ని గరుడు మీద పెట్టి తీసుకొచ్చింది విష్ణువే.
అచ్చా!
ఆ గరుత్మంతుడిలో ఆ పర్వతం ఎత్తడానికి బలం ఇవ్వడానికి ఆ గరుత్మంతుడు ఆవేశం అయ్యి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టింది ఆయనే. ఓకేనా? వీళ్ళిద్దరూ చిలుకుతూ ఉంటే, ఆ పర్వతం చిలుకుతుంటే అందరికీ నీరసం వచ్చేస్తుంది.
అవును.
ఆ నీరసం చెప్పడం ఇంకో రూపంతో వాళ్ళందరిలో ప్రవేశించి వాళ్ళందరికీ శక్తి ఇచ్చేది ఆయనే.
ఓహ్!
ఇంత కష్టపడి చేసిన తర్వాత మునిగిపోతూ ఉంటుంది కిందకి. అప్పుడు మళ్ళీ కూర్మావతారంలో వచ్చి మళ్ళీ నా పైకి ఎత్తి పట్టుకుంది ఆయనే.
హ్మ్.
అర్థమైందా? ఈ కూర్మావతారం ఒకటి అయిపోయిన తర్వాత అమృతం పట్టుకుని బయటకు వచ్చేది ధన్వంతరి అవతారం.
ఓహ్! ఓకే.
అమృత భాండాలను ఒక చేత్తో అమృతం ఇలా కారుతూ ఉంటుంది, ఇంకో చేత్తో అమృత కలశాన్ని పట్టుకుని బయటకు వస్తాడు. బయటకు రాగానే రాక్షసుల అమృత భాండాన్ని తీసుకుని పారిపోతారు. పారిపోగానే మళ్ళీ వెంటనే మోహిని అవతారం చేస్తాడు.
మోహిని అవతారం. ఓహ్! అవును గదా! ఆ!
వెంటనే మోహిని అవతారం చేసి వాళ్ళందరినీ మాయ చేసి ఆ అమృతం అంతా దేవతలకు వచ్చేలా చేస్తాడు.
<chuckles> అబ్బా!
ఓకే, అంటే ఒక్క అవతారంలోనే ఇన్ని అవతారాలు. మన కూర్మావతారం కోసం మన కూర్మాన్ని దీన్ని పెట్టుకుంటాం.
హ్మ్.
వాస్తవంగా దశావతారాల కాన్సెప్ట్ ఏంటంటే సృష్టిని చూపించడం దేవుడు ఒక ఉద్దేశం. ఒక మనిషి ఎలా మారతాడు అనేది మన సైన్స్ కూడా చెప్తుంది. మనకి ఫస్ట్ పుట్టింది నీటిలోంచి వచ్చిన జీవాలే, సెకండ్ వచ్చింది నీటి ఉభయచరాలు, మూడోది వరాహం అంటే బురదలోను నీటిలోనూ ఉండేది, అంటే బురదలోను భూమి మీద ఉండేది.
అవును. అవును.
దాని తర్వాత కంప్లీట్గా ఇది వరాహ తర్వాత నారసింహ, సగం మనిషి సగం జంతువు.
హ్మ్. అవును.
ఓకేనా? దాని తర్వాత పిల్లవాడు వామన, దాని తర్వాత బ్రహ్మచారి Parashurama, దాని తర్వాత గృహస్థుడు.
వామనుడు. హ్మ్.
ఎలా గృహస్థుడు? నా ఇల్లు, ఓకేనా, నా అమ్మ, నా నాన్న, నా తమ్ముడు అని చెప్పుకునే ఒక గృహస్థుడు.
హ్మ్.
దాని తర్వాత సమాజంలోకి వెళ్ళిన కృష్ణుడు.
ఓకే.
అంటే సమాజం, కృష్ణుడు, రాముడు మొత్తం నా భార్య, నా తండ్రి మాట, నా తల్లి మాట, అన్నీ చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ రామాయణంలో ఇంకో మాట లేదు.
అవును. ఇంకొక మాట లేదు. అవును. అవును.
కృష్ణుడు పుట్టంగానే తల్లిదండ్రులు దూరం అయ్యాడు. పెంచిన వాళ్ళకి 8 ఏళ్ళకి దూరం అయిపోయాడు.
అవును.
దాని తర్వాత రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యాన్ని మొత్తం అక్కడ సంపాదించి అన్నయ్య చేతిలో పెట్టాడు. అన్నయ్య నువ్వు ఇప్పుడు చూసుకో అని చెప్పేసి ఇంకా ఊరి మీద పడ్డాడు.
అవును. అవును.
ఇక మొత్తం పాండవులు వాళ్ళు వీళ్ళ కోసమే మొత్తం కృష్ణుడి ఇదంతా మొత్తం సమాజం కోసమే.
మొత్తం. అవును.
సో వ్యవహారం అంటే ఇంట్లో ఇల్లు గెలిచిన తర్వాత రచ్చ గెలవడం అంటారు కదా, అలా ఇల్లు గెలిచాడు ఫస్ట్ రాముల్లో. తర్వాత బయటికి వెళ్ళాడు, బయట సమాజాన్ని ఉద్ధరించాడు. దాని తర్వాత విరక్తి వచ్చింది ఆయనకి, భగవాన్ బుద్ధుడు.
హ్మ్.
అంతే కదా, మన సంసారం అయిపోయిన తర్వాత ఏంటి, 16 వేలు పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చేది విరక్తి ఆయనకి.
అవును. అంతేగా. మనకు ఒక్కరు చేసుకుంటేనే వస్తుంది.
అంతమంది చేసుకున్న తర్వాత బౌద్ధుడు, మొత్తం విరక్తి.
అవును.
ఓకే, దాని తర్వాత కలికి అవతారం, కలిపురికి అది మొత్తం అందరినీ చంపడం అంటే మృత్యు.
ఓకే. ఓకే.
కలి అంటేనే మృత్యు, కలికి.
ఓకే.
కలికి అనేది మృత్యు.
అచ్చా!
ఇదే మన ప్రపంచం మొత్తం అంటే జరిగేది ఇదే, అంతకు మించి ఇంకేం జరగదు.
ఇంకేం జరగదు.
మనం ఎక్కడి నుంచి పుట్టామో ఎక్కడ పోతున్నాం అనే దాన్ని చూపించడానికి దశావతారాలు ప్రసిద్ధి అయ్యాయి.